మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీరు నన్నే గెలిపిస్తారని నాకు తెలుసు. అయినా కానీ ఓసారి ఈయన మాట వినండి.
వస్తుందా? వస్తుందంటావా?
అరే, అతను అసలు ఏం మాట్లాడుతున్నాడు?
వస్తుందా? వస్తుందంటావా?
అతని టెన్షన్ ఏంటంటే ఈసారి కూడా పంటలో దోమ వస్తుందేమోనని.
ఓ, ఇందులో ఆలోచించేదే ఉంది. దోమ వచ్చినా రాకపోయినా పెక్సలాన్ వల్ల పంట ఎల్లప్పుడూ ఆరోగ్యంగాను బలంగాను తయారవుతుంది.
అందుకే ఈసారే కాదు, ప్రతిసారి పెక్సలోన్నే వాడాలి.
ఎందుకంటే పెక్సలాన్తో కాండం గట్టిపడుతుంది,
ఇంకా పంట ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది.
నాకు ఓటు వేస్తే నేను కూడా ఈ పెక్సలాన్ లాగా సమర్థవంతంగా పనిచేస్తాను. మరి
పెక్సలాన్ అందరికంటే ముందుగా ప్రపంచాన్ని జయించగా.